సర్వేపల్లి నియోజకవర్గంలో గత ఐదేళ్లలో జరిగిన ఇరిగేషన్ పనుల్లో ఆశాంతం నాకేసి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు మా నాయకుడు సోమిరెడ్డి అవినీతి పరుడంటూ మాట్లాడుతున్న తీరు చూస్తుంటే దొంగే దొంగ అన్నట్లుగా ఉందని పొదలకూరు పిఐసిఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు ఆరోపించారు. పొదలకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. చావులు, ఉత్తర క్రియలను కూడా రాజకీయాలకు వేదికగా వాడుకోవడం కాకానికి అలవాటైపోయిందన్నారు. కాకాణి ఎక్కడికెళ్ళినా కావు కావుమంటూ గావు కేకలు పెడుతున్నారని దుయ్యపట్టారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గత కొద్ది రోజుల నుంచి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నియోజకవర్గంలో పర్యటిస్తూ ప్రతినిత్యం అభివృద్ధి చేస్తున్నటువంటి మా ప్రీతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి అవాకులు చవాకులు పేలుతున్నాడు. నిన్నటి రోజున ఈరోజు సాక్షిలో వచ్చింది, ఇరిగేషన్ పనుల్లో గత ప్రభుత్వంలో దోపిడీ జరిగిందని మేము ఆనాటి నుంచి ఆరోపిస్తున్నాం. దాని మీద ఎంక్వైరీ చేయాలని శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి కూడా కోరటం జరిగింది. అవన్నీ బయటకు వస్తే షట్టర్లు బిగించకుండానే, అంటే ఇరిగేషన్ వర్కల్లో షట్టర్ సిస్టమ్ ఒకసారి బిగిస్తే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉంటుంది. అలాంటి శాశ్వతమైనటువంటి పనుల్లో కూడా ప్యాకేజీల కింద సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వం దోపిడీ చేసినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆ విషయాన్ని ప్రశ్నిస్తే ఎక్కడ రేపు ఎంక్వైరీలో ఇదంతా బయటపడుతుందోనన్న బాధతో, భయంతో ఎదురుదాడి చేస్తున్నాడు. ఇటీవల ఈ సంవత్సరం నవంబర్లో వచ్చినటువంటి రెండు తుఫాన్లకి ఎఫ్డిఆర్ కింద జిల్లాలో దాదాపు తొంభై ఏడు కోట్లు, సర్వేపల్లి నియోజకవర్గానికి పదిహేడు కోట్లతో ఎఫ్డిఆర్ వర్క్లో కలెక్టర్ గారు మంజూరు చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో మూడు వందల పదహారు వర్కులు గుర్తించి వాటిని మంజూరు చేయడం జరిగింది. నిన్న మతి భ్రమించి మాట్లాడుతున్నాడేమో నాకు అర్థం కాలే. కాకాని గోవర్ధన్ రెడ్డి అంటున్నాడు, ఈ వర్కులు మీరు ఎక్కడ చేసినారు అంటున్నారు. మహానుభావ, ఆ వర్కులు ఇంకా చేయలేదయ్యా, చేసేదానికి అనుమతులు మాత్రమే వచ్చాయి. రానున్న రోజుల్లో రైతులకి సహాయార్థం ఈ ఎఫ్డిఆర్ వర్కుల ద్వారా కాలువలు, చెరువులు పూడికి తీయటం కానీ ఎక్కడైతే రైతులకు ఇబ్బందికరంగా ఉందో ఆ వర్కులు చేసేదానికి గుర్తించి ప్రభుత్వ అనుమతులు మాత్రమే వచ్చాయి. అనుమతులు వచ్చినటువంటి మూడు వందల పదహారు వర్కులు మీరు ఎక్కడ చేశారు, దాంట్లో మీరు ఎంత తిన్నారని అడుగుతున్నావు. మీరు మతి భ్రమించి మాట్లాడుతున్నట్టుంది. ప్రజలు గ్రామాలలో మీ మాటలు చూసి నవ్వుకుంటున్నారనే విషయం గుర్తించండి. ఏ ప్రభుత్వం ఉన్నా రైతులకి సహాయం చేసేదానికే ముందుకు రావాలి. ప్రతిపక్షంలో ఉన్నట్టు మీరు కూడా బాధ్యతాయుతమైనటువంటి వ్యవహరించి ఎక్కడైనా రైతులకు అన్యాయం జరిగితే ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో తప్పు లేదు. కానీ ప్రతినిత్యం నీ యొక్క అవినీతి అక్రమాలని, గత ఐదు సంవత్సరాల్లో నువ్వు దోచుకున్నటువంటి నీ దోపిడీని కప్పిపుచ్చుకునేదానికి ఎక్కడికి వెళ్ళినా కావు కావు కావుమంటూ చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి కొడుకు అవినీతికి పాల్పడ్డారని నీకంటినటువంటి నీ ఈ బురదని, నీకంటినటువంటి ఆ మరకని తెచ్చి మా నాయకుడి మీద రుద్దాలని ప్రతినిత్యం నువ్వు ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. కానీ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. అన్నీ గమనించే నిన్ను ఇంటికి పంపించారన్న విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలా. నీవు అంతకుముందు చంద్రమోహన్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు అనేక ఆరోపణలు చేశావు. ఆ ఆరోపణలలో కోర్టులకు వెళ్ళావు, దాంకున్నావు, హైకోర్టు సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నావు. నీవు నీ ఆరోపణల్లో పసలేదని ఇప్పటికే నాలుగు సార్లు నిరూపించగలిగాం. చంద్రమోహన్ రెడ్డి అవినీతి పరుడని నీవు ఎన్నిసార్లు చెప్పినా ప్రజలు నమ్మరు. ఎందుకంటే నీవు చంద్రమోహన్ రెడ్డికి ఆస్తులున్నాయని ఆరోపణ చేశావు, దాంట్లో సుప్రీంకోర్టులో బెయిల్ తెచ్చుకున్నావు. చంద్రమోహన్ రెడ్డి అవినీతి పరుడని అనేక చేసి అనేక కేసులు ఎదుర్కొంటున్నావు. ఈరోజు ఎన్ని కేసులు ఎదుర్కొన్నా నీకు మాత్రం మనసు బుద్ధి మారటం లేదనేది నేను తెలియజేసుకుంటున్నా. రాజకీయాలలో హోందాగా విమర్శలు చేసుకోవచ్చు. ఒకసారి లేని ఉన్నట్టు చెప్తావు, ఒకసారి వ్యక్తిగత హననానికి దారి మాట్లాడతావు, ఇంకా ఎక్కువైతే మాజీ మంత్రిగా ఉండి కూడా బూతులు మాట్లాడతావు. ఈ సంస్కృతి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా లేదు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యలపై మేము పోరాడుతుంటే ఇజ్రాయల్ని పంపిస్తుంది, దాడులు చేపిస్తుంది, రోడ్ల మీద పనుకునేటట్టు చేస్తుంది. ఎవరైనా అధికారులు చట్ట ప్రకారంగా పనిచేస్తే వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్లు చేసి వేధిస్తుంది. అధికారంలో లేనప్పుడు మేము చట్టబద్ధంగా పనిచేస్తుంటే అది అవినీతి అంటివి. సరే, ఒక పని ఏదన్నా ఆలస్యం అయితే దాంట్లో నీ కమిషన్ రాదు కాబట్టి దాన్ని శాంక్షన్ తేలేదంటివి. ఏదన్నా ఒక పేదలకు ఉపయోగపడే ఒక పని మంజూరు చేయించుకొని వస్తే ఈరోజు ఈ నియోజకవర్గానికి పదిహేడు కోట్లు ఇరిగేషన్లో వచ్చిందని మేము చెప్తే దాంట్లో నువ్వేం తినేసినావు అంటివి. నీ బుద్ధి, నీ మనసు నిరంతరం గత ఐదేళ్లలో నీవే విధంగా ప్రవర్తించావో గత ఐదు సంవత్సరాల్లో నీవు ఏ విధంగా దోపిడీ చేశావో అదే విధంగా మా నాయకుడు, మా పార్టీ మేము కూడా దోసుకుంటున్నామని నీకు కల్లో కూడా అదే గుర్తొస్తున్నట్టుంది. ఎక్కడికి చావుకెళ్ళినా, ఎక్కడ ఉత్తర క్రియలకు వెళ్ళినా, ఎక్కడ ఏ కార్యక్రమానికి వెళ్ళినా చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి కొడుకు, ఈ అవినీతి అక్రమాలు ఇవి తప్ప నీవు విధానపరమైన విమర్శ చేసే సత్తా నీకుందా అని అడుగుతున్నాం. గత ఒకటిన్నర సంవత్సరంలో ఇరిగేషన్కి సంబంధించి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మేము ఎక్కడెక్కడ వర్కలు చేశామో, ఏ అయితే బిల్లులు చేశారో, ఏ వర్క్ దగ్గరికైనా మేము నిజాయితీగా వచ్చి చూపించడానికి మేము సవాల్ విసురుతున్నాం. నీకు ధైర్యం ఉంటే, నీ దగ్గర నిజాయితీ ఉంటే, నువ్వు మాట్లాడేదాన్ని నువ్వు నిరూపించుకోవాలనుకుంటే సర్వేపల్లి నియోజకవర్గంలో ఒకటిన్నర సంవత్సరం నుంచి మేము వర్క్ చేసి బిల్లు ఏదైతే పెట్టున్నామో ఆ వర్క్ ఏ వర్క్ అయినా ఎంచుకో, అక్కడికి మేము వచ్చి ఆ వర్క్ ఎట్ట చేసామో చూపిస్తాం. మీకు కావాలంటే నీ కళ్ళుంటే చూడు వచ్చి. ఎక్కడ కూడా మీలాగా చేయని పనులకి బిల్లులు తీసుకునే సంస్కృతి, ఇచ్చే సంస్కృతి పార్టీకి కానీ ఈ ప్రభుత్వానికి కానీ లేదనే విషయం గుర్తుంచుకోవాలా. ప్రజలు కూడా గమనించాలా. అనేక ఐదేళ్ళు దోసుకున్న మీరు ఈరోజు ప్రజలకి వా నీళ్లు, రైతులకు పుష్కలంగా రెండు డ్యాముల్లో నీళ్లు ఉన్నాయి. ఆ ఐదేళ్లలో చలవపార బెట్ల, ఒక మిషన్ బెట్ల, ఒక కాలువ చేయలా, డబ్బులు మాత్రం ప్యాకేజీలు, ఎనిమిది ప్యాకేజీల కింద ఒక ఎనిమిది మంది కాంట్రాక్టర్లు పెట్టుకుని కోట్లు మీరు ఐదేళ్ళు తిన్నారు. మేము మూడు వందల పదహారు వర్కులు ఈరోజు ఎఫ్డిఆర్లో శాంక్షన్ చేయించాం. రేపు అవి అక్కడ ఉన్నటువంటి ఆ నీటి సంఘాల ద్వారా కానీ, అక్కడ ఉన్నటువంటి నీటి సంఘాల ద్వారా వర్క్లో రైతులకు రైతుల సహకారంతో, రైతుల భాగస్వామ్యంతో ఆ వర్కులన్నీ జరుగుతాయి. మీలాగా కాంట్రాక్టర్లు దోసుకోరు. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. చెప్పిన మాట ప్రకారం అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నాం. ఈరోజు మీరు నిన్న మాట్లాడారు, యూరియా కూడా సరిగా ఇవ్వలేదు అని. యూరియా సమస్య ప్రతి సీజన్లో, ప్రతి ప్రభుత్వంలో, ప్రతి సంవత్సరం వస్తుంది. మీకు గుర్తుందో లేదో, మేమందరం మీ ప్రభుత్వంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు యూరియా కోసం ధర్నా చేస్తే మమ్మల్ని అందరం జైల్లో పెట్టించారు. గుర్తుందో లేదో గుర్తు చేసుకోండి. మేము ఆ స్థితి రానివ్వలా. ఆ రోజు తెలుగుదేశం వారికి ముద్రేసి యూరియా ఒక్క బస్తా కూడా అందకుండా చేశారు. బ్లాక్లో మీరు అమ్ముకున్నారు, వడ్లు మీ నాయకులే అమ్ముకున్నారు, గోతాలు ఇచ్చి వ్యాపారాలు చేసుకున్నారు. ఈ ప్రభుత్వంలో అలా జరగట్లేదు. ప్రశాంతంగా మీ నాయకులను అడుగు, నువ్వు కావాలంటే మీ నాయకులందరిని అడుగు. ఈరోజు ఈ మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ గతంలో బయట మార్కెట్లో మూడు వందలు మూడు వందల ఇరవైకి మీ గవర్నమెంట్లో కానీ వస్తుంటే ఈరోజు రెండు వందల అరవై ఆరు రూపాయలకి ఆయా గ్రామాలలో రైతుల ఇళ్ల ముందు పార్టీలకు అతీతంగా యూరియా ఇస్తున్నాం. ఒక బస్తా మీద లగేజీలు అయితేమి, మార్కెట్ రేటు కన్నా తక్కువకి ఇచ్చేదైతేమి ఈరోజు వంద రూపాయలు సేవ్ అయింది. ఈ ఒక్క పొదలకూరు మండలంలోనే మేము దాదాపు యాభై వేల బస్తాలు యూరియా సప్లై చేసాం. యాభై లక్షలు రైతులకు సేవ్ చేసాం. అన్ని పార్టీల వాళ్ళు ఇందులో ఉన్నారు. ఇంకా కూడా ఎవరికైనా అవసరమైతే ప్రభుత్వం ఇచ్చేదానికి ముందుకు వస్తుంది. మా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దగ్గరుండి మానిటరింగ్ చేసి రైతుల యొక్క రైతుల బాధలు తెలుసుకునే దాంట్లో ఆయన ముందుంటాడు. కాలువ గురించి, కండలేరు శిల్పే గురించి మాట్లాడినాడు మహానుభావుడు. అది రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో యాభై ఐదు కోట్లతో శిల్పే కట్టారు. అప్పుడు మీరందరూ కూడా వీళ్ళందరూ కూడా మంత్రులుగా శాసనసభ్యులుగా వెలగబెడుతున్నారు. మరి ఆడ వంద క్యూసెక్కులు నీళ్లు రాకపోతే యాభై ఐదు కోట్లతో శిల్పే టెండర్ ఎందుకు పిలిచారు? మీ నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆ కాంట్రాక్ట్ ఎందుకు తీసుకుని కట్టాడు? నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు స్పిల్వే స్పిల్వే మీరు నువ్వు నువ్వు మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఇరవై రెండు ఇరవై మూడులో ఫ్లడ్ వస్తుందని ఓపెన్ చేయించావు. అక్కడ మళ్ళీ ఫారెస్ట్ అనుమతులు లేవని మళ్ళా బోడదోశారు. మరి నువ్వు చేస్తేమో అది ధర్మం, నువ్వు చేస్తేమో ప్రజాసేవ. మేము నిన్న వానలకి ఒక గంటలో దాదాపు మూడు టీఎంసీల డ్యాంకు నీళ్లు వచ్చి ఇంకో గంట రెండు గంటల వర్షం పడి ఉంటే అక్కడ ఉన్నటువంటి పరివాహక ప్రాంతాలు వెంకటాపురం, పులికల్లు, వామిటిపర్తి, ఓసపల్లి, ఎస్టీ అంకుపల్లి, ఓసపల్లి అన్ని గ్రామాలకి ఫ్లడ్ వస్తుందని ముందు జాగ్రత్తగా జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, మా యువ నాయకుడు రాజగోపాల్ రెడ్డి జోరు వానలో డ్యామ్ మీద కూర్చొని రెండు గంటల సేపు మానిటరింగ్ చేసి అవి లిఫ్ట్ చేసేదానికి, వాటర్ లిఫ్ట్ చేసి గ్రామాలు మునిగిపోకుండా ఉండేదానికి అధికార యంత్రాంగం కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ కృషి చేశాం. భగవంతుడి దయ వల్ల వర్షం తగ్గుముఖం పట్టడంతో ఆ అవసరం రాలే. అయినా ఐదు వందల క్యూసెక్కుల దాకా ఒక రోజంతా వదలటం జరిగింది. మరి నువ్వు మాట్లా మీరు మాట్లాడుతున్నారు వంద క్యూసెక్కులు పోయి ఆ కాలువకి దాంట్లో దోపిడీ చేయాలని. దోపిడీ మేము చేయాలనుకో, ప్రజల ప్రాణాలు కాపాడాలని మేము అనుకున్నాం, మా నాయకుడు అనుకున్నాడు. మీరేమనుకున్నారు? ఆ డ్యాము ఎల్లవచ్చి పడి ప్రజల ప్రాణాలన్నీ పోతే ఆడికి పోయి భజన చేయాలా, ఆడికి పోయి మమ్మల్ని విమర్శించాలని మీరు మీ కళ్ళ మీరు అనుకున్నట్టున్నారు. మీ బుద్ధి ప్రజల ప్రాణాల శవరాజకీయాలతో వచ్చిన మీ పార్టీ శవరాజకీయంతోనే చేయాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్టు నేను అనుకుంటున్నా. డ్యామ్ నిండితే వంద క్యూసెక్లు దానికి వచ్చేది మీకు తెలీదా అని అడుగుతున్నా. ఇలాంటి చౌకబారు విమర్శలు మానుకొని ఇకనైనా హోందాగా వ్యవహరించాలని మేమందరం కూడా.